నమస్తే, నా పేరు శాలిని. ఆదం న్యూస్ ఛానల్ కు స్వాగతం, సుస్వాగతం.
ఆర్యవైశ్య సామాజిక వర్గ ప్రజలు ఏ నియోజకవర్గంలో ఎక్కువగా ఉంటే ఆయా నియోజకవర్గాల్లో అన్ని రాజకీయ పార్టీలు ఆర్యవైశ్యులకు ప్రాధాన్యతనిచ్చి ఎమ్మెల్యే, ఎంపీలు అవకాశాలు కల్పించాలని ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు జయంతి వెంకటేశ్వరరావు కోరారు.
ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల అధ్యక్షులు మరియు పాలకవర్గం సభ్యులందరూ కూడా ఈ రోజు సమావేశం కావడం జరిగింది విజయవాడ సిటీ నందు.
ముఖ్యంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి ఆంధ్రప్రదేశ్ ఫెడరేషన్ అండ్ ఇండస్ట్రీ అధ్యక్షులు సౌమ్యులు, విద్యావంతులు, ప్రజల మన్ననలు పొందిన శ్రీ వక్కలగడ్డ భాస్కరరావు సీటు ఆశిస్తున్నారు.
మరి ముఖ్యంగా ఈనాడు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం ఏమంటే, రాజకీయంగా ఆర్యవైశ్యుల యొక్క భవిష్యత్తును కూడా మేము కూడా ముందుకు రావాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.
కావున జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ భాస్కర్రావు పేరును పరిశీలనలోకి తీసుకుని విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి సీటు కేటాయించాలని ఆర్యవైశ్య మహాసభ వారు తీర్మానం చేశారు.
ఈరోజు సామాజికంగా అన్ని రాజకీయ పార్టీ నాయకులు అందరూ కూడా తెలియజేస్తున్నాం, అయ్యా ప్రతి ఒక్క కులంతో రాజకీయంగా ఎదగాలని చెప్పని చూసుకొని కులాలుగా రాజకీయంగా మీరు విభజించినటువంటి మీ రాజకీయ పార్టీ నాయకులు కాబట్టి ఈ రాజకీయ నాయకుల పార్టీలు అందరికీ కూడా నేను తెలియజేయడం ఏమంటే, కులాల ప్రకారంగా తీసుకొని పోతే రాష్ట్రంలో 8% ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరులం మేము, మరియు డబ్బు ఉన్నటువంటి వాళ్ళము, తర్వాత వచ్చేసి పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళము, అనేక రంగాల్లో అంటే వ్యాపార అభివృద్ధిలో మొట్టమొదటిగా ఉన్నటువంటి ఏకైక సమస్య ఏది అంటే ఆర్యవైశ్యుల యొక్క సమస్య.
విజయవాడలో ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. సమావేశంలో అన్ని జిల్లాల పాలకవర్గం పాల్గొని రాబోయే ఎన్నికల్లో ఆర్యవైశ్యుల పాత్రపై చర్చించారు. అన్ని రాజకీయ పార్టీలు రాబోయే ఎన్నికల్లో ఆర్యవైశ్యులకు ప్రాధాన్యత కల్పించాలని కోరారు. గతంలో కంటే ఆర్యవైశ్యులు రాజకీయాల్లో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారన్నారు. ఏ రాజకీయ పార్టీ తమకు ప్రాధాన్యత కల్పిస్తుందో ఆ పార్టీ గెలుపుకు ఆర్యవైశ్యులు కృషి చేస్తారన్నారు. బైట్స్ జయంతి వెంకటేశ్వరరావు అధ్యక్షులు, ఆర్యవైశ్య మహాసభ, వక్కలగడ్డ భాస్కర్.
వ్యాపార రంగంలో అన్ని కులాల వారితో సత్బంధాలు ఏర్పడినటువంటి కులం ఏదంటే ఆర్యవైశ్య కులం. మరి ఇటువంటి కులంలో రాష్ట్రాన్ని దేశాన్ని పాలించినటువంటి వాళ్ళు ఎవరంటే కూడా మహాత్మా గాంధీ మరియు పొట్టి శ్రీరాములు గారు అని చెప్పుకుంటాం. మరి ఈ రాజకీయ నాయకులందరూ కూడా మా మహాత్మా గాంధీ పొట్టి శ్రీరాములు గారి పేరు వాడుకుంటున్నారే తప్ప ఎక్కడ కూడా ఆర్యవైశ్యులకు ముందు ప్రాధాన్యత ఇవ్వడం లేదు. కాబట్టి దయచేసి అన్ని పార్టీల
అందరూ కూడా నా నమస్కారాలు తెలియపరుచుకున్నాను. నా పేరు చిన్ని రామ సత్యనారాయణ, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడిని. మరి ఈ రోజున విజయవాడలో కృష్ణపట్నంలో ఉన్న కళ్యాణ మండపంలో మాకు ఈసీ మీటింగ్ జరుగుతుంది. ఈ ఈసీ మీటింగ్ లో మేము ప్రభుత్వాలకి, పార్టీ అధ్యక్షులకి అందరికీ తెలియపరిచేది ఒకటే, ఆర్యవైశ్యులు ఇక్కడ ఏకగ్రీవంగా తీర్మానం జరిగింది. మాకు ప్రతి పార్టీలో ప్రాతినిధ్యం కావాలి. ఒక సీట్ ఏదో 2 సీట్లు ఒక సీటు పార్టీ పరంగా ఇవ్వటం కాదు. ఆర్యవైశ్యులు ఎక్కడైతే ఎక్కువ మెజార్టీ ఉన్నారో ఆ స్థానాల్లో ఆర్యవైశ్యులకి సీట్ ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. మేము కట్టే ట్యాక్సులు 50% వరకు ఉంటున్నాయి. మా ట్యాక్సులతోనే ఇంచుమించు ప్రభుత్వాలు నడుస్తున్నాయి. అలాగే వ్యాపారస్తులు కట్టే ట్యాక్సులు మరి ఎన్ని వందల కోట్లు వేల కోట్లు కడుతున్నప్పుడు ఆర్యవైశ్యులను ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు? పార్టీ పరంగా నేను అడుగుతున్నాను. టీడీపీ అవనివ్వండి, వైఎస్ఆర్సీపీ అవనండి, జనసేన అవ్వండి, కాంగ్రెస్ అవనండి, బీజేపీ అవనివ్వండి, స్థానాలు మాకు ఎందుకు ఇవ్వరు? మాకు గెలుపు ఉన్న చోట మాకు ఎమ్మెల్యే సీట్లు కావాలని మేము మనవి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. మనవితో పాటు డిమాండ్ కూడా చేస్తున్నాం. దేనికైనా ముందు
ఇవ్వటంలో కానివ్వండి, వైశ్యులే రాష్ట్రానికి సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధం లేకుండా వారి సొంతంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, సేవా కార్యక్రమాలు, పేద బడుగు వర్గాల వారికి కానివ్వండి, అన్నదానం కానివ్వండి, ఇట్లా ఎన్నో రకాలు చేస్తున్నటువంటి ఈ రోజు ఈ సమాజంలో ఆర్య వైశ్యులు గణనీయంగా పెరిగారు. ప్రతి నియోజకవర్గం 175 నియోజకవర్గాల్లో 10,000 నుంచి 25,000, 30,000, 40,000 ఈ రకంగా ఉన్నారు. ఇటువంటి వైశ్యులు కనుక మనం ప్రాతినిధ్యం ఇచ్చేటైతే వారు రాష్ట్ర అభివృద్ధికి, ఆ పార్టీ అభివృద్ధికి కంకణం కట్టుకొని పనిచేస్తారు. నమ్మకమైన, విశ్వాసమైన అభివృద్ధి పదంలో ఉండి చదువుకొని 10 మందికి ఉపయోగపడుతూ నవ సమాజ సమ సమాజం కోసం కృషి చేస్తున్నది ఆర్య వైశ్యులు అని ఖచ్చితంగా చెప్పగలం. ఈ రోజు వైఎస్ఆర్సీపీ కానివ్వండి, అలాగే టీడీపీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, కాంగ్రెస్ కానీ అందరూ వాళ్ళు గుర్తించడంలో ఈనాడు మహాకూటమిగా ఏర్పడినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ వీళ్ళ ముగ్గురు కూడా మీ మీ పార్టీలలో వైశ్యులకు ప్రాధాన్యత ఇచ్చి వారికి సముచితమైనటువంటి స్థానాలు ఇస్తే తప్పకుండా కృషి చేసి వారిని గెలిపిస్తాం. అదే ఏ వైశ్యులకు ఒక్క స్థానం కూడా కల్పించినటువంటి పార్టీకి మేము ఏ రకంగా చెబుతాం ఓటేమని, వాళ్ళు గెలిపించడానికి మేము ఏ రకంగా ప్రోత్సహించాలి అని మీరే మాకు సూచన ఇవ్వాల్సింది. అందువల్ల ఈ మహాకూటమిలో మూడు పార్టీల వాళ్ళు తప్పనిసరిగా వైశ్యులకు ప్రాతినిధ్యం ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.